మీ పేరు ఏం పేరే?
నా పేరు వాకిటి యాదగిరి.
ఓకే. మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 3 ఎకరాల 14 గుంటలు ఉంది.
ఓకే. రైతు బంధు వచ్చిందా?
వచ్చింది, అయింది అయింది.
రుణమాఫీ అయిందా? అయిందా? ఆ! కొంతమందికి ఊళ్ళో నేను తిరుక్కుంటూ తిరుక్కుంటూ వస్తా ఉన్నా. కొంతమందికి రైతు బంధు రాలేదంటారు, రుణమాఫీ రాలేదంటే కొంతమంది కావాలని ఆపారు.
అంటే 3 ఎకరాలు అంటే నాకు 2 ఎకరాల 4 గుంటలే ఉంది నా పేరు మీద. ఎకరం నా కొడుక్కి ఇచ్చేసిన, ఆయనకి రాలే, నా ఒక్కనికే వస్తుంది.
హ్మ్. ఆ!
కుటుంబంలో ఒకరికి వస్తుంది, ఒకరికి వస్తలేదు, అంతే.
ఆ! హ్మ్. ఓకే. ఇప్పుడు ఏం చెప్తావే, 10 సంవత్సరాలు kcr గవర్నమెంట్‌లో ఉండి ఆయన పరిపాలించిండు. kcr బెటర్ అనిపిస్తుందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి?
kcr బెటర్ అనిపిస్తుంది ఇప్పటి బట్టి.
ఆ!
ఇప్పుడు సమయానికి రాదా దున్క సమయానికి విత్తనాలు తెచ్చుకొని ఎరువులు వేసుకొని పంట పండించిన సమయానికి డబ్బులు పడాయి. ఏమిటికి మళ్ళీ అప్పు తెచ్చుకుంటలకు సౌకర్యతనం మళ్ళీ అదే 5 రూపాయల మితి తెచ్చుకొని చేసుకుంటూ ఒడ్లు కొలిచినాడు మళ్ళీ సౌకర్యకి ఇచ్చే పరిస్థితి తెస్తుంది, అంతే.
హ్మ్. ఇప్పుడు ఈయన ఏం చెప్తుండంటే 10 ఏళ్ళు kcr ఆగం చేసిండు. కొంత కొత్త సంసారం కదా, కొంత సెట్ చేసుకోవాలి, టైం ఇవ్వాలని వీళ్ళు అంటా ఉన్నారు కదా!
ఏ కొత్త సంసారం సెట్ చేసినా ఏ చేసినా చెప్పేది ఒకటా, రోజు చెప్పకన్నా నువ్వు కూడా కదా, రోజు చెప్పబట్టి ఇప్పుడు చెప్పబట్టే చెయ్యడాయే.
హ్మ్.
ఇప్పుడు గురువారం లక్ష్మణ్ చేసి ఆడామె పేరు మీద ఏముంటుంది, నా పేరు మీద ఉన్నది. నాకు నా కొడుకు నా కోడలు మిసల రాకుండా ఇల్లు, ఇంకో ఇల్లు కట్టుకుందామంటే ఇంతవరకు గ్రామ పంచాయతీలో మనకు ఏమీ కూడా రాలేదు. ఏది మాకు బాత్రూమ్ కానీ ప్రతి ఒక్కటి ఏది కానీ రాలేదు. ఇప్పుడు ఇల్లు కట్టుకుందామంటే 60 గజాలలో ఇల్లు కట్టుకుందామని అంటుండు. లిస్టు రాసినాము, లిస్టు రాస్తే ఆడోళ్ళ పేరు ఉండాలన్నట గురవార చట్టం అట, ఆడోళ్ళ పేరు ఉన్నోళ్ళకే ఇల్లు ఇస్తా, లేకపోతే లేదనమాట. చెవులు మర్చుకుని కూకున్నాం. ఇక చట్టం అటువంటిది ఉంది. ఇక ఇదివరకు ఉన్న చట్టం ఏం లేదు. 40 ఇళ్ళు మాసాయిపేటకి ఇస్తున్నా అన్నాడు, మంచిగా కట్టిండు, ఇచ్చిండు, ఇంట్లో తోలిండు, నిమ్మలంగా ఉన్నారు. ఆయనతోనే ఇప్పుడు వచ్చే ఈ సంవత్సరానికి ఆ 40 ఇండ్లు అన్నా కానీ ఎవరి పేరు ఉంటే నువ్వు కట్టుకోయా, నీ అదృష్టం ఉంది నీకు వచ్చింది అన్నట్టుగా లాటరీ బోటరీ వేసి మాకు 100 మంది పెట్టవచ్చు. 100 మందిలో 40 ఇండ్లకు లాటరీ వేసినా కానీ ఎవరికి వస్తానన్నా కట్టుకుని బతుకుతాం కదా.
అవును.
ఈయనకు లేదు, ఆయనకు లేదు, ఈయనకు లేదు, ఏది లేదు.
హ్మ్. హ్మ్. వస్తాడు అప్పుడప్పుడు వస్తుండా ఎమ్మెల్యే వచ్చిపోతుండా?
ఇక వచ్చిపోవడంటే మాది మెయిన్ రోడ్డు, రాజపేట రోడ్డు, వస్తూనే ఉంటాడు, పోతూనే ఉంటాడు.
ఆ!
ఇక మనం పెద్ద ఇంక అది చెయ్యం, మనం వ్యవసాయం చేసుకునేటోళ్ళం, బావి కాడికి గొడ్డు గోదా చూసుకునేటోళ్ళం. మనకు పెద్ద ఆయనతో పని ఏం కలగది, ఏం కాదు మనతోటి ఆయనకు అట్లా ఏం చెయ్యం.
ఇప్పుడు 10 ఏళ్ళు kcrకి అవకాశం ఇచ్చారు కాబట్టి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి వీళ్ళకి అవకాశం ఇచ్చారు. మొన్న kcr వరంగల్ సభ పెట్టిండు కానీ ఒక 10 లక్షల మందితోటి. ఆ మీటింగ్ తోటి కొద్దిగా బీఆర్ఎస్ పార్టీ కొద్దిగా జోష్ కనిపిస్తున్నారే, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది.
ఇక మేము ఒక 4 కిలోమీటర్లు అయితే మేము ఆడికి పోదుము. ఇక మాకు వశం కాలే. ఇక వశం కాక బస్సు మర్రాలంటేనే ఒక 45 నిమిషాలు పట్టింది బస్సు మర్రేతందుకే. ఇక ఈ అంతా దిగి మొత్తాన్ని దిగి ఒక దిక్కు అంతా చేతులు పెట్టి 2 ఆటోలు అడ్డం పెడితే బస్సు మారితే మళ్ళీ తిరిగి మెయిన్ రోడ్ ఎక్కేటందుకు 2 గంటలు 3 గంటలు పట్టింది.
మీటింగ్ దాకా కూడా పోలే, దగ్గర దాకా అయితే పోలే.
ఇక పోలే, అంతదాకా పోయేటందుకు ఛాన్స్ దొరకలే. ఇక మాకు జనం ఎక్కువ అయిపోయింది.
ఆ! సరే వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు వినుంటారు కదా, అంటే కొద్దిగా నమ్మశక్యంగానే అనిపించింది ఆయన మాట్లాడే మాటలు.
విన్నాం, టీవీలో చూసినాం మళ్ళీ.
హ్మ్?
మాకు నచ్చింది.
ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రావాల్సిన అవసరం ఉందానే?
ఎవరు?
మళ్ళీ రావాలి.
టీఆర్ఎస్ మళ్ళీ మాకు అదే రావాలి. ఇంతవరకు మా ఇప్పుడు వాళ్ళు రాసుకోపెట్టలో తప్పు అనుకున్నాం మేము, కానీ ఇంతవరకు లేదు. ఇప్పుడు నాకంటే చిన్నోళ్ళకి వస్తుంది పింఛన్, నాకు పింఛన్ లేదు, గించిన లేదు. మా అన్నకు లేదు, నాకంటే పెద్దోనికి కూడా లేదు.
ఎందుకు అప్లై చేసుకోలేదు? పెన్షన్ అప్లై చేసుకోలేదా?
ఏది చేసినా కానీ ఇక అప్పుడు చదువుకొని శాస్త్రం, ఇక లెక్కలు ఎట్లా పడ్డాయో ఏది పడ్డాయో అంతే.
ఆ! ఆ! హ్మ్.
దాన్ని సర్వే సరిగ్గా చేసేటోళ్ళు ఎవరు, అది చేసేటోళ్ళు ఎవరు.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు పింఛన్ గించిన ఏది లేదు.
హ్మ్.
కొత్త పింఛను పెడుతున్నా అనేది లేదు ఇప్పుడు ప్రభుత్వం.
హ్మ్.
నేను సన్న బియ్యం ఇస్తున్నాను నిర్రవీగుడే, కానీ అంతకంటే మించి ఏం లేదు. ఆయన కూడా పెట్టి నేను ఇస్తున్నాడు, ఆయన నీళ్ళు దాచిపెట్టిండు, ఈయన పోస్తున్నాడు సోలలా, గంతే తేడా ఉంది.
ఆ!
కానీ
మరి ఇప్పుడు ఈ మేడం ఏమైనా ఓడిపోయిన మేడం ఏమైనా పట్టించుకుంటుందా ఆమె?
ఆమె ఏం చేయలే, ఈయన ఏం చేస్తలేడు, ఇంకా ఆమె ఏం చేయలే, ఆమె కూడా ఏం చేసింది, ఆమె చేసేకాడ చేసింది, ఏది పై రోగాలు చేసింది, ఇండ్లు కట్టించుడు, ఇప్పుడు మసాలా వాటికే కట్టించుడు, అవి ఇవి ఆమె చేసింది.
ఆ! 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 హ్మ్. హ్మ్.
కొన్ని ఏళ్ళు 10 ఏళ్ళల్లో ఆమె కూడా కొన్ని చేసింది.
హ్మ్.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు గిది చేస్తున్నాం గిది అనేది, ఇప్పుడు ఆడోళ్ళ పేరంటాలు పార్టీలు ఉన్నోళ్ళే అన్నట్టుగా పంచాయత్ బోర్డు లీడర్ల పేర్ల పేరు చేసుకుండ్రి, వాళ్ళకే వచ్చేటట్టు అయిపోయి.
హ్మ్. హ్మ్.
నా అటువంటి నేను దేవస్థానం చేసుకుంటానికి నాకు తెలియదా, అది రాయపోతే ఆడ ఆమె పేరు చేయకపోతే ఇప్పుడు 20,000 కావాలి ఆమె పేరు గుట్టలు చెయ్యనంటే ఏం చేస్తా నేను?
ఆ! హ్మ్. హ్మ్. అవు.
పరిస్థితి అటువంటిది ఉంది ప్రభుత్వం.
హ్మ్.